బాధ్యత మన మీదనే ఉన్నది. నేను ముందు చెప్పినట్టు మనం ఎప్పుడు అధికారంలోకి రావాలన్న పర్టికులర్గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి అంతకంటే ముందు కమ్యూనిస్టులు చేసిన ఉద్యమమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎక్కువగా ఉపయోగపడ్డాయి. 2004లో ఆనాడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే విద్యుత్ ఉద్యమాలని లోతుగా ప్రజలకు తీసుకెళ్ళింది ఆ రోజు కమ్యూనిస్టు సోదరులని నేను నమ్ముతున్నా. 2023లో మేము అధికారం వచ్చినప్పుడు కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీరు చేసిన వీరభద్రం గారు చేసిన పాదయాత్రలు కావచ్చు, మా పార్టీ మీటింగ్లో చెప్పిన చెడును చెవులో చెప్పాలి, మంచిని మైకులో చెప్పాలి అని. మీరు చెడును చెవులో చెప్పకపోయినా నవ తెలంగాణలో రాసినా కూడా మాకు చేరుతుంది. కృషి మీది, అధికారం మాది. మీ సహకారం ఇదే విధంగా కొనసాగాలని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
స్పష్టంగా చెట్టు కనపడట్లేదు, పిట్ట కనపడట్లేదు, రెక్క కనపడట్లేదు, పిట్ట కనుగుడ్డు కనపడుతుంది.
కానీ కమ్యూనిస్ట్ పార్టీ, నక్సలైట్ పార్టీలు వీళ్ళు ఐదో అన్నదమ్ములు ఉంటారు. ఊళ్ళోనే ఐదుగురు ఉంటారు మొత్తం, రెడ్లు రావులు. అందులో ఒకడు కమ్యూనిస్ట్ పార్టీ ఉంటాడు. ఇంకా నువ్వు ఆడిపోతావు, నువ్వు ఆడిపోతావు తెలుసా? నువ్వు కమ్యూనిస్ట్ పార్టీ ఆయన దగ్గరికి పోతావు రెడ్డి గారి దగ్గరికి, సార్ వీడి భూస్వామి ఇట్లా చేస్తాడని. నువ్వు చెప్పుకునేది ఎవరికో తెలుసా? ఎవరు చెప్పుకుంటున్నావు? వాళ్ళ అన్నకి చెప్తున్నావు, వాళ్ళ అన్న గురించి చెప్తున్నావు కమ్యూనిస్ట్ పార్టీ ఆయనకి. వెంటనే వాళ్ళిద్దరు కలిసి నిన్ను ఖతం చేస్తారు. తెలంగాణ మొత్తం జరిగింది ఇదే. హోల్ తెలంగాణలో జరిగిన రక్తమంతా వాళ్ళంతా ఒక్కటై, అది ఎన్కౌంటర్ రూపంలో కావచ్చు, మరో రూపంలో కావచ్చు, వాళ్ళంతా ఒక్కటై మనల్ని బలి తీసుకున్నారు. దీని నుంచి బయట పడాలి.
మనం తెలంగాణ భావోద్వేగంలో గ్రామంలో పుట్టిన నాయకుడు రెడ్డా వెలమ అని చూడలే. ఒక్కసారి కూడా నువ్వు చూసుకొని అతను రెడ్డియా వెలమ అని చూడకుండా నీకు ఆ ఆలోచన కూడా రాకుండా నడిపిండు కథ అంతా. కాంగ్రెస్కి వాళ్ళే కథానాయకులు, కమ్యూనిస్ట్ పార్టీకి వాళ్ళే కథానాయకులు, నక్సలైట్ పార్టీకి వాళ్ళే కథానాయకులు, తెలుగుదేశం పార్టీకి వాళ్ళే కథానాయకులు, బీజేపీ పార్టీకి వాళ్ళే కథానాయకులు. మన కథానాయకుడు ఎక్కడా లేడు. ఏడా కథానాయకుడు? ఆ కథానాయకుణ్ణి ఒక చాకలి సంఘం సృష్టించలేదు, ఆ కథానాయకుడిని ఒక BC సంఘం సృష్టించలేదు, ఆ కథానాయకుడిని ఒక అంబేద్కర్ సంఘం సృష్టించలేదు, ఆ కథానాయకుడిని మాదిగ దండోర సృష్టించలేదు, మాల మహానాడు సృష్టించలేదు. ఈ మధ్య రేవంత్ రెడ్డి కేసీఆర్కి మొగుడు అన్నారు, కేసీఆర్ రేవంత్ రెడ్డికి మొగుడు అన్నారు. నాకు తెలియక అడుగుతున్న, కేసీఆర్ మేడమా రేవంత్ రెడ్డి మొగుడు కాదు?
రేవంత్ రెడ్డి మేడమా కేసీఆర్ మొగుడు కావడానికి? కావచ్చేమో ఇద్దరు మేడములు, కానీ ఆ ఇద్దరు మేడములకి నేను మొగుడిని.